Nandyal జిల్లా ఆత్మకూరు నందు నేటి నుంచి ఇజ్తెమా జరుగుతున్న సందర్భంగా పటిష్ట భద్రతా ఏర్పాట్లను జిల్లా ఎస్పీ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ పార్కింగ్ ప్రదేశాలు, కంట్రోల్ రూమ్, సభాస్థలి మొదలగు ముఖ్యమైన ప్రాంతాల్లో స్వయంగా సందర్శించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. భద్రతా ఏర్పాట్లపై సంబంధిత అధికారులను దిశానిర్దేశం చేశారు. అనంతరం బందోబస్తు ఏర్పాట్ల గురించి మీడియాతో మాట్లాడారు.
దాదాపు ట్వంటీ ఫైవ్ థౌసండ్ మంది వచ్చారు. మన ఎస్టిమేట్ అప్పుడు టూ ల్యాక్స్ వరకు రావచ్చు. నైట్ వరకు వన్ ల్యాక్ చేరుకుంటారు. దానికోసం ప్రాపర్ బందోబస్తు పెట్టుకున్నాము పోలీస్ సైడ్ నుంచి. టూ షిఫ్ట్స్ లో ఇప్పుడు బందోబస్తు నడుస్తుంది. మోర్ దెన్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్తో బందోబస్తు నడుస్తుంది. ఇవన్నీ parking places, eighteen parking places identify చేసాము. దాంట్లో సీసీటీవీ కెమెరాస్ అండ్ పార్కింగ్ సిబ్బంది, ప్రాపర్ డైవర్జన్ మొత్తం ప్లాన్ చేసి, ఆర్టీసీ బస్సెస్ కూడా ముందు చెప్పుకొని అన్ని మొత్తం పబ్లిక్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇక్కడ ఇజ్తెమా జరుగుతుంది, కొద్దిగా ట్రాఫిక్ ట్రాఫిక్ చూసుకోవాలా. సో ఇవన్నీ ఏర్పాటు చేసాము. ఇప్పుడు ప్రశాంతంగా నడుస్తుంది అన్ని.
ఇంకా ఎంతమంది రావచ్చు సార్ మనకి ఇస్తాము?
మన ఎస్టిమేషన్ టూ ల్యాక్ వరకు ఉంది. ఇప్పుడు
మనకు స్టాఫ్, మనకు security staff
security staff four hundred members draw చేసాము బందోబస్తుకి. టూ షిఫ్ట్స్ నడుస్తుంది. ఆ, దాంతో పాటు ఇజ్తెమా నుంచి కూడా మనకి అరౌండ్ ఫోర్ హండ్రెడ్ వాలంటీర్స్ మనకి ఇచ్చారు, ట్రాఫిక్ మానిటరింగ్ కోసం, మేనేజ్మెంట్ కోసం. సో అన్ని బాగానే నడుస్తుంది ఇప్పుడు.
అదనంగా వచ్చేటువంటి వాళ్ళు అంటే రెండు లక్షలు కాకుండా ఇంకా ఎక్కువ వస్తే ఎలాంటి ఏమైనా అసౌకర్యాలు ఉండవచ్చు?
ఆ, మన అన్ని ప్రిపేర్డ్ ఉన్నాము. ఎందుకంటే more than three hundred acres land ఉంది, పార్కింగ్ సఫిషియెంట్ ఉంది. నంద్యాల నుంచి వచ్చిన వాళ్ళకి వేరే ఆ, మార్గం ఇచ్చాము. ఇక్కడ నుంచి వచ్చిన గుంటూరు, ఆ, కర్నూలు నుంచి వచ్చిన వాళ్ళకి వేరే రూట్ నుంచి వస్తారు. సో ముఖ్యంగా ట్రాఫిక్ బందోబస్తు పెట్టాము. ఏ మంది రాకుండా చూసుకున్నాము.
Thank you.
sir, every.